ఐబొమ్మ రవికి హీరో ఎలివేషన్ ఇవ్వడం సరికాదు అంటున్నారు నిర్మాత బన్నీవాసు. సినీ ఇండస్ట్రీకి అతను కోట్ల రూపాయల నష్టాన్ని తెచ్చిపెట్టారు అని మండిపడుతున్నారు. పైరసీకి మద్దతుగా మాట్లాడడం చట్ట విరుద్ధమని నెటిజన్లకు సూచిస్తున్నారు ఆయన. అంతేకాదు, ఐబొమ్మ రవిని సోషల్ మీడియా ఒక దేవుడిగా చూపించొద్దు, చూడొద్దు అంటున్నారు వాసు.
రేట్లు పెంచేశారు అందుకని చెప్పి పైరసీ జరుగుతుంది, ఆ, అందుకని ఆ పైరసీ చూడటం తప్పు కాదు అనే ఒక చిన్న యాటిట్యూడ్ అయితే ఇన్స్టాగ్రామ్లో వెళ్తుంది. ఓకే, ఎన్ని సినిమాలకి రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఎన్ని సినిమాలకి రేట్లు తక్కువ ఉన్నాయి అంటే ఒక వంద సినిమాలు రిలీజ్ అయితే రేట్లు బాగా ఎక్కువ ఉండే సినిమాలు మహోత పదో పదిహేను ఉంటాయి, ఒక ఇరవయో పాతికో ఉంటాయి. బట్ ఆ పాతిక సినిమాలే పైరసీ అవుతున్నాయా? ఆ పాతిక సినిమాలే పైరసీ అయ్యి ఆ పాతిక సినిమాలనే చూస్తున్నారా? లేదు కదా. మొత్తం అన్ని సినిమాలు, చిన్న సినిమా అవ్వచ్చు, పెద్ద సినిమా అవ్వచ్చు, ఆ, వంద రూపాయల టికెట్ ఉన్న సినిమా అవ్వచ్చు, నూట యాభై రూపాయల టికెట్ సినిమా అవ్వచ్చు, అన్ని సినిమాలని కూడా చూసేస్తున్నారు కదా. నిజంగా ఆ మాట కరెక్ట్ అయితే మీరు రేట్లు పెంచడం వల్ల మేము చూస్తున్నామంటే చిన్న సినిమాలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళు నిజంగా చాలా కష్టపడి చేస్తారు ప్రొడ్యూసర్స్.